పార్లమెంటు ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ నాయకుల మోసపూరిత మాటలు నమ్మితే రాబోయే రోజుల్లో అరిగోస పడాల్సి వస్తుందని అన్నారు పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని కాల్వ శ్రీరాంపూర్, మాల్యాల, పెగడపల్లి గ్రామాల్లో బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ గెలుపు కోసం పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులు చేస్తున్న కూలీల వద్దకు వెళ్లి కొప్పుల ఈశ్వర్ను గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వంతోనే ప్రజలకు సంక్షేమ పథకాలు అందాయని, కాంగ్రెస్ 5 నెలల పాలనలోనే కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలు విసుగు చెందారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమయ్యారన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి కార్పొరేట్ బిడ్డ అని, కొప్పుల ఈశ్వర్ కార్మికుడి బిడ్డ అన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ మన నియోజకవర్గంలోని మనిషని, అందుబాటులో ఉండే అతన్ని ఎన్నుకోవాలని, గెలిపించాలని కోరారు.
వాళ్ళ నాయన బొగ్గుబాయిలో పనిచేసిండు, ఆయన కూడా బొగ్గుబాయిలో పనిచేసిండు. ఆ పేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. మళ్ళా కేసీఆర్ గారి ఆలోచన మేరకు మన పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాడు. పేదల మనిషి, పనిచేసే వ్యక్తి, ఎప్పుడంటే అప్పుడు మనకు అందుబాటులో ఉండే వ్యక్తి. మరి అటువంటి వ్యక్తిని మనం గెలిపించుకోవాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. ఉన్న వ్యక్తి ఇక్కడ ఉండేటోడు కాదు, ఉంటే హైదరాబాద్ ఉంటారు, లేకపోతే ఢిల్లీలో ఉంటారు. లక్షల కోట్ల శ్రీమంతులు, పేద ప్రజలతో సంబంధం లేదు వాళ్ళకు. మనం అది కూడా ఆలోచించాలి. తర్వాత ఇంకోటి, మొన్న జరిగిన ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి వాగ్దానాలు నమ్మి ప్రజలందరూ మరి వాళ్ళకు ఓటేయటం జరిగింది. ఒక వంతు బీఆర్ఎస్కి ఎత్తే రెండు వంతులు కాంగ్రెస్కి వేసిండ్రు. వాళ్ళ మాటలు నమ్మిండ్రు. వాళ్లకు కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని మాటలు చెప్పానో అన్ని మాటలు చెప్పిండ్రు. 4000 పెన్షన్ ఇస్తామన్నారు, ఆడబిడ్డకి 2500 ఇస్తామన్నారు, చదువుకునే బిడ్డలకు స్కూటీ కొనిస్తామన్నారు, చదువు అయిపోయిన పిల్లలకు 4000 ఇస్తామన్నారు, 4000 ఇస్తామన్నారు. తర్వాత కళ్యాణ లక్ష్మి కేసీఆర్ ఇచ్చే లక్ష ఏందయ్యా, మేము ఇంకో తులం బంగారం ఇస్తామన్నారు. ఇప్పుడు ఏమన్నా నచ్చినాయి ఇవన్నీ?